హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్య నేపథ్యంలో మధ్యప్రాచ్యంలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. తమ గడ్డపై హనియేను హత్య చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఇరాన్ చేసిన హెచ్చరికపై ఇజ్రాయెల్ కూడా ఘాటుగానే స్పందించింది. ఇజ్రాయెల్పై ఎవరు దాడి చేసినా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. తమ దేశానికి అతిథిగా వచ్చిన హనియేను హత్య చేసినందుకు ఇజ్రాయెల్పై ప్రతీకారం తప్పదని Iran supreme leader Sayyid Ali Hosseini Khamenei హెచ్చరించిన నేపథ్యంలో ఆయన ఈ మేరకు స్పందించారు. ఇటు లెబనాన్లో మంగళవారం ఇజ్రాయెల్ జరిపిన డ్రోన్ దాడిలో తమ సీనియర్ కమాండర్ ఫౌద్ షుక్రు మరణించినట్లు హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థ ధృవీకరించింది. శిథిలాల నుంచి తమ కమాండర్ మృతదేహాన్ని బయటకు తీసినట్లు పేర్కొంది. మూడు రోజుల క్రితం ఇజ్రాయెల్ ఆక్రమిత గోలాన్ హైట్స్లోని ఫుట్బాల్ మైదానంపై జరిగిన క్షిపణి దాడిలో పన్నెండు మంది యువకులు మరణించారు. ఆ దాడి సూత్రధారి ఫౌద్ షుక్రు అని ఆరోపించిన ఇజ్రాయెల్ ఆయనే లక్ష్యంగా బీరూట్లో దాడి చేసింది.